Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో ఈరోజు మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 94వ అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవా ప్రతీకారము చేయు దేవా, ప్రతీకారము చేయు దేవా, ప్రకాశింపుము. భూలోక న్యాయాధిపతి లెమ్ము, గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము. యెహోవా, భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు? భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు? వారు వదరుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు. దోషము చేయు వారందరూ బింకములాడుచున్నారు. యెహోవా చూచుట లేదు, యాకోబు దేవుడు విచారించుట లేదు అనుకొని, యెహోవా, వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు, నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు, విధవరాండ్లను పరదేశులను చంపుచున్నారు, తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు. జనులలో పశుప్రాయులారా, దీనిని ఆలోచించుడి. బుద్ధిహీనులారా, మీరెప్పుడు బుద్ధిమంతులవుదురు? చెవులు కలగచేసిన వాడు వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా? అన్యజనులకు శిక్షించువాడు, మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా? నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. యెహోవా, నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. భక్తిహీనులకు గుంట త్రొవ్వబడు వరకు నీతిమంతులు కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలగజేయుదువు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును. యథార్థ హృదయులందరూ దాన్ని నమ్మి అనుసరించెదరు. దుష్టుల మీదికి నా పక్షమున ఎవడు లేచెను? దుష్టులు చేయువారికి విరోధముగా నా పక్షమున ఎవడు నిలుచును? యెహోవా నాకు సహాయము చేసియుండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించియుండును. నా కాలు జారెనని నేననుకొనగా, యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగుజేయుచున్నది. కట్టడ వలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో నీకు పొందు కలుగునా? దుష్టుల నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు. దుష్టులని నిర్దోషులకు మరణము విధించదురు. యెహోవా నాకు ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయ దుర్గము. ఆయన వారి దోషము వారి మీదకి రప్పించును, వారి చెడుతనమును బట్టి వారిని సంహరించును. మన దేవుడైన యెహోవా వారిని సంహరించెను. ఇప్పుడు మనం ఈ అధ్యాయం మొత్తము కూడా చదువుకున్నాం కదా. ఎందుకంటే దేవుడు ఎంత గొప్పవాడో ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాము. ఎందుకంటే దేవుడు మనలను ఈ రోజున ఈ భూమి మీద సజీవంగా ఉంచి ఆయన వాక్యము మనం చదువుకోవటానికి, ఆయన మాటలు వినటానికి మనకైతే ఇచ్చిన చెవులను బట్టి, కనులను బట్టి ఆయనకు ఇంకాను మనం స్తుతించాలన్నమాట. చెవులు కలగచేయువాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అని ఇక్కడ వాక్యము కూడా సెలవిస్తుంది. మనకు చెవులు నిర్మించిన వాడు, కంటిని నిర్మించిన వాడు మన దేవుడే. ఎందుకంటే ఆయన నిర్మించకపోతే మనము ఈ లోకములో గ్రుడ్డివారిగా ఉండేవారం. మన కనులు తెరవకపోతే నిజమైన దేవుడుగా మనము ఎన్నడూ కూడా ఆయన గుర్తెరిగేవారము కాదు. యెహోవా నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు అంట. ఎందుకంటే ఆయన వాక్యము, ధర్మశాస్త్రము మనము ఈ రోజున చదువుకుంటూ వింటూ ఉన్నాము. దాన్ని మనకు దైవజనుల ద్వారా దాని యొక్క అర్థభావము మనకు తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు మనకు ఏమై ఉన్నాడో కూడా వారు వివరిస్తూ ఉన్నారు. ఆ వచనమే ఇక్కడ మనకు చెబుతూ ఉంది, మనమైతే ధన్యము అని. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే ఎవరు కూడా ఈ కృపనైతే మనము ఎన్నడూ కూడా త్రోసివేసుకోకూడదు. నీ భక్తిహీనులంట గుంట తవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినము పోగొట్టి వారికి నెమ్మది కలగచేయుదువు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. దేవుడు అంతే కదా, మన కష్టకాలములో అబ్బా తండ్రి అని మనము మొర్ర పెట్టినప్పుడు మనకైతే జవాబిచ్చువాడు, సమాధానమిచ్చువాడు, ఆపద కాలములో నమ్ముకునదగిన సహాయకుడా మనకైతే మన దేవుడున్నాడు. అందుకని యథార్థ హృదయాలందరూ దాన్ని అనుసరిస్తారంట. దుష్టులు వారి మీదకి నా పక్షమున ఎవడు లేచెను అని ఒక్కొక్కసారి మన ఇరుగు పొరుగు వారిని, మన తోడబుట్టిన వారిని, రక్త సంబంధులను, మన యొక్క స్నేహితులను కూడా దేవుడు శత్రువులుగా లేపుతూ ఉంటాడు. కానీ మనం ఎన్నడూ కూడా అవిశ్వసించకూడదు, అపనమ్మికతో ఉండకూడదు. ఎందుకంటే నీలో ఏ తప్పు ఏ పాపము లేనప్పుడు దేవుడు నీ పక్షముగా ఉండి వ్యాజ్యమాడువాడు. ప్రతి చెడుతనమును కూడా మనం విసర్జించాలి. మన దేవుడు యెహోవాని అనుసరిస్తూ ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఆయన వలె మనం ఈ భూమి మీద జీవించాలి. గర్వము గర్విష్ఠుల ప్రతిఫలమంట. యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సాహించుదురు? ఒక్కొక్కసారి వారు మనల్ని బాధ పెడుతున్నప్పుడు అయ్యా నువ్వు ఎంతవరకు వారు పదే పదే కఠినమైన మాటలు పలుకుతూ ఉన్నప్పుడు మనకైతే అవి కొన్నిసార్లు ఎంతగానో బాధపడతాయి. కానీ మనము దేవుని వాక్యము బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. విధవరాండ్లను పరదేశులను వారు చంపుతారంట, తండ్రి లేని వారిని హతము చేస్తారంట, జనులలో పశుప్రాయులంట. దీనిని ఆలోచించరంట. ఎందుకంటే వారికి ఎదుటి వారికి సాయం చేసే మనస్సు కానీ అటువంటి బుద్ధి ఆలోచన కానీ వారికి ఎంత మాత్రము కూడా ఉండవు. కానీ వారు అనే మాటలు మనము ఎన్నడూ కూడా భయపడకోకుండా మనకంటే మన పితరులు ఆ యొక్క మార్గంలోనే నడిచి ఉన్నారు. అదే కాకుండా దేవుడు పడిన శ్రమలు మనం ఎవరమైనా పడ్డామా చెప్పండి పిల్లలు? ఎందుకంటే దేవుడు మా ఉమ్ము వేశారు, ముళ్ళ కిరీటం పెట్టారు, నేలను దున్నినట్టు ఆయన శరీరాన్ని దున్ని ఉన్నారు. అంత శ్రమలైతే మనకు లేవు కదా. మన ముందు మన దేవుణ్ణి పెట్టుకొని, ఆయన వాక్యాన్ని పెట్టుకొని, మనము ఆయన యందు విశ్వసిస్తూ నమ్మకంతో మన యొక్క ఇచ్చిన ఈ జీవితంలో యథార్థముగా దేవుడికి ఇష్టకరముగా మనం ముందుకు సాగుదాం. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనము దాని భావము మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు.